ఎవరండి మాట్లాడేది?
ఫోన్ చేసింది మీరు కదండి.
అంటే ఈడ అభిమాన్యాన్ని పడిందండి, అందుకని అడిగాను.
అభిమన్యనే, చెప్పండి.
అభిమాన్యనే.
ఉమ్, ఉహు,
నా పేరు శరత్ అండి. ఆ.
చెప్పండి.
అదే ఏదో యేసు ప్రభు గురించి ఏదో మాట్లాడుతుంటే ఫోన్ చేశానండి.
ఓకే.
ఆ?
ఉమ్,
అది ఏదో వల్గర్గా మాట్లాడుతుంటే ఆయన ఏదో మీ వీడియోలు చూశాను కొన్ని.
ఓకే.
ఏదో వల్గర్గా మాట్లాడుతుంటే ఫోన్ చేశాను.
ఎవరు మాట్లాడారు వల్గర్గా?
ఎందుకంటే మీరే
ఏమని?
ఆయన పుట్టలేదు, ఆ మేరీ అట్లా, ఈఎం ఇట్లా, ఆ ఏదో అన్న చెల్లెలతో పనుకుంది, అది ఏదో చాలా చూసా మీ వీడియోలు కొన్ని.
అది బైబిల్లో ఉంది కదా, అది మనం ఏం చేయగలుగుతాం దాన్ని?
అంటే నేనేమంటున్నానంటే ఉన్నాయి ఉంటే ఇప్పుడు బయటకు చెప్తే దానివల్ల మీకు వచ్చేది ఏమి అంటున్నా.
ఉమ్. అంటే ఉన్నాయి చెప్తున్నాం కదా, లేనివి చెప్పట్లేం కదా మిత్రమా.
సరే ఇప్పుడు మహాభారతంలో ఉన్నాయి, రామాయణంలో ఉన్నాయి, అవన్నీ ఎవరు చెప్పుకోరు కదా.
ఏమున్నాయి మహాభారతంలో? ఏమున్నాయి రామాయణంలో?
రామాయణంలోనూ ఉన్నాయి, మహాభారతంలోనూ ఉన్నాయి. ఏమన్నా ఏవి రాసినవి, ఎవరు రాసినవి కావాలా, వేరే వాళ్ళు రాసినవి కావాలా, ఫలానా రామాయణం రాసింది కావాలా, మాకు వాల్మీకి రాసినది కావాలా?
ఏమున్నాయి? కాదు తమ్ముడు, రామాయణంలో ఏమున్నాయి, మహాభారతంలో ఏమున్నాయి చెప్పు, నాకు అర్థమవుతుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు మీరు అట్లా అవన్నీ అడుగుతారు కదా.
ఉమ్,
ఇప్పుడు దీంట్లో రాసిన దాంట్లో తప్పు అంటున్నారు, బానే ఉంది.
ఉమ్, ఉమ్.
దాంట్లో కూడా ఉంటాయి తప్పులు, దీంట్లోనే ఉన్నాయంటే దీంట్లోనే ఉంటాయి.
అరే, నేను ఇప్పుడు బైబిల్లో ఏముందో మేము చెప్తాము, ఎక్కడుందో చెప్తాము. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటకి ఆథెంటిసిటీ రావాలంటే ఏడునే చెప్పాలి. అట్లా అని ఎక్కడ రాయబడింది, ఏం రాయబడిందో చెప్తే కదా తెలిసేది ఎవరికైనా.
ఇప్పుడు మహాభారతంలోన ఇప్పుడు ద్రౌపది 5 మందిని చేసుకుంది.
ఉమ్, అవును,
ఆమెను ఏమంటారు?
పతివ్రత అంటారు,
ప్రతివ్రత. 5 మందిని చేసుకున్నా కూడా
పతివ్రతనే అంటారు.
అవునా?
అవును.
అట్లా ఏ రకంగా ఆ మాటకు వర్తిస్తుందా?
ఇప్పుడు ఆమె 5 మందిని పెళ్లి చేసుకుంది అంటున్నారు కదా, ఎక్కడ పెళ్లి చేసుకుంది, ఎప్పుడు పెళ్లి చేసుకుంది అది చెప్తారా?
ఎక్కడ పెళ్లి చేసుకుంది అనేది నాకైతే తెలీదు. ఆమె 5 మందిని చేసుకుంది, ఆమెను ద్రౌపది అంటారు అనేది మాత్రమే తెలుసు.
ద్రౌపది అంటే వాళ్ళ తండ్రి పేరేంటి?
వాళ్ళ తండ్రి గారి పేరేంటి?
ఆ తండ్రి గారి పేరు ఏంటి తెలియదు అన్నయ్య నాకు.
తెలియకుండా మాట్లాడద్దు కదమ్మా.
నేనేమంటున్నాను, ఆమె 5 మంది చేసుకుంది ప్రతి
అదే ఇప్పుడు ఆ 5 మంది అనే మాట మీరు మాట్లాడేటప్పుడు ఆ 5 మంది ఎవరో తెలియాలి కదా మీకు.
ఇప్పుడు అదే పాండవులు, ధర్మరాజు, అర్జునుడు వాళ్ళు కదా నేను చెప్తున్నా, అది కదా.
వాళ్ళెవరు అసలు? వాళ్ళెవరు అంటున్నా.
వాళ్ళు పాండవులు కదా.
అదే పాండవులు అంటే ఎవరబ్బా? ఎవరి అంశ? ఎవరి అంశం వాళ్ళు?
ఎవరు అంశ?
ఆ పాండవులు ఎవరి అంశతో పుట్టినోళ్ళు?
ఎవరు అంశ పుట్టారు?
అరే నువ్వే కదా చెప్పింది ఇప్పుడు.
మళ్ళీ దీంట్లో అంశతో పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారా?
ఆ మరి ఒక్క నిమిషం. వాళ్ళు ఎవరి అంశ అంటారు మరి? పాండవులు ఎవరి అంశము?
అదే మీరే చెప్పాలని ఏమో మనకు తెలియదు. అది
ఇప్పుడు మహాభారతం గురించి ద్రౌపది గురించి ఎత్తింది ఎవరండి? మరి చెప్పాల్సింది మీరే కదా.
నేనేమన్నానంటే 5 మందిని చేసుకుంది ఆమె ప్రతి
ఆ 5 మంది ఎవరు అంటున్నా నేను.
నేను నాకు వాళ్ళ పేర్లు మాత్రమే తెలుసు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, సహదేవుడు, నకులుడు.
ఈ 5 మంది ఎవరి అంశతో పుట్టినారు
మనకు తెలియదన్నయ్య.
తెలుసుకోండి, తెలుసుకొని రండి,
తెలుసుకొని
ఫోన్ చేయండి.
ఫోన్ చేసే తర్వాతలే కానీ నేనేమంటున్నానంటే 5 మందిని చేసుకున్నా ప్రతివ్రత అవుతుందా?
అరే ఆ 5 మంది ఎవరు, ఎవరి అంశతో పుట్టిరో తెలుసుకొని ఫోన్ చేయి తమ్ముడు.
అదేదో నువ్వే చెప్తే వింటారు కదా.
నేనెందుకు చెప్పాలి? తెలుసుకోవాల్సింది నువ్వు. ఆమె ద్రౌపదిని పతివ్రత అని ఎందుకంటారో తెలియాలంటే ఫస్ట్ ఈ పంచపాండవులు ఎవరికి పుట్టిరనే తెలియాలి నీకు, ఎవరి అంశతో పుట్టిరనే తెలియాలి నీకు, ద్రౌపది పూర్వజన్మ అంటే ఏంటో తెలియాలి నీకు.
ఇప్పుడు ఎవరు
ఓకేనా?
పూర్వజన్మలో కూడా చేసుకుంటే అదే అట్లా దానికైతే ప్రిఫరెన్స్
నేను చెప్పేది వినమ్మా.
కానీ
మహాభారతంలో ద్రౌపది కథ వృత్తాంతం అని చెప్పి ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేయి, నీకు యూట్యూబ్లో చూడడం బాగా అలవాటు కదా. ద్రౌపది వృత్తాంతము అని కొట్టు, ద్రౌపది వృత్తాంతము,
కొడితే
ద్రౌపది అమ్మవారి యొక్క పూర్వ చరిత్ర, ఆమె ఎందుకు పతివ్రత అయింది, ఆ పంచపాండవులు ఎందుకు పెళ్లి చేసుకుంది, ఆ పంచపాండవులు ఎవరి అంశ కాబట్టి ఆ కథ యొక్క సారం ఏందనేది మీరు తెలుసుకొని నాకు ఫోన్ చేసి చెప్పండి. ఓకేనా?
అంతవరకు సమాధానం అయితే చెప్పురాను.
నేనెందుకు చెప్పాలి? నేనేమైనా ప్రవచనకర్త నాకు కూర్చొని చెప్పడానికి?
ఇప్పుడు ప్రవర్తకత్వం అంటే బైబిల్లో వచ్చి ప్రవర్తకత్వం అని చెప్పేదానికి
ఏంటిది బైబిల్లో ఉంది కదమ్మా. యోహాను 8:41 ఏముంది చూడు.
ఏంటి ఏమిట్లోనా?
యోహాను 8:41లో మరియమ్మ పతివ్రత కాదని యూదులు అంటున్నారు, నేను కాదనేది.
ఒక్క నిమిషం తీస్తానండు. యోహాను
8:41.
8 40
1.
41. తీసా.
చదువు.
41, 8 41. మీరు మీ తండ్రి, మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పాను. అందుకు వారు మేము వ్యభిచారమూలన పుట్టిన వారము కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి అని చెప్పగా.
ఇప్పుడు ఏమంటున్నారంటే, యేసు యూదుల్ని అంటున్నాడు, మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారు అని. అయితే అప్పుడు వాళ్ళు అంటారు, మేము నీలాగా వ్యభిచారం వల్ల పుట్టినోళ్ళం కాదు, మాకు దేవుడు ఒక్కడే తండ్రి అని. ఇప్పుడు ఎవరు తిట్టినట్టు?
ఇప్పుడు మీరు మీ తండ్రి క్రియలు చేయుచున్నారని వారితో చెప్పాను.
ఎవరాళ్ళ తండ్రి? ఎవరు? ఎవరాళ్ళ తండ్రి?
ఎవరు వాళ్ళ తండ్రి? అబ్రహామా?
యూదులకి తండ్రి ఎవరు?
యూదులకే? యూదుల తండ్రి ఎవరో తెలియదనే నాకు
నీకు మహాభారతము తెలియదు, బైబిల్ కూడా తెలియదా తమ్ముడు?
తెలీదు.
తప్పు కదా, తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలంటే మీరు దాంట్లో యూట్యూబ్ లో పెడుతుంటే వింటుంటే నాకు డౌట్ వచ్చి అడుగుతున్నాను.
డౌట్ రావాలి, తప్పులేదు. మీలాంటి వాళ్ళు నిజం తెలుసుకోవడం కోసమే మేము మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఇక్కడ నీకు రెండు టాస్కులు వచ్చినాయి తమ్ముడు. ఒకటి వచ్చేసి యూదుల తండ్రి ఎవరో తెలుసుకోవాలి మీరు, యూదులు తండ్రి ఎవరో తెలుసుకోవాలి. తర్వాత పతివ్రత, మరియమ్మ పతివ్రత ఎట్లా కాదో, ఇప్పుడు ఈయన ఎందుకు తిడుతున్నారు వాళ్ళు యూదులైనని, అది తెలుసుకోవాలి. ఎట్ the same time Draupadi మాత ఎట్లా పతివ్రత అవుతుందో కూడా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది ఇప్పుడు.
అవును, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేదో అన్నారు, ఏదో అంశాన్ని అన్నారు, ఏదో అంశము అన్నారు.
ఇప్పుడు ఇక్కడ యేసుని వాళ్ళు ఎందుకు తిడుతున్నారో కూడా తెలుసుకోవాలి మీరు.
ఇప్పుడు వీళ్ళు యేసుని తిడుతున్నారా?
మరి
మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పాను. అందుకు వారు మేము వ్యభిచారం వలన పుట్టిన వారు కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి తండ్రి అని చెప్పగా.
అర్థమైందా?
నేను అది చెప్తున్నాను. ఇప్పుడు ఈ మాట ఎవరు
వాళ్ళు యూదులు యేసుని అంటున్నారు, మేమందరం నీలాగా వ్యభిచారం వల్ల పుట్టలేదు, మేము సక్రమంగానే పుట్టినాం, నువ్వు వ్యభిచారం వల్ల పుట్టినావు అని తిడుతున్నారు యేసుని.
నీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ వ్యభిచారం వల్ల అన్నావు కాబట్టి ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
ఎందుకు చెప్పాలంటే ఈ వ్యభిచారము వాళ్ళంతకు వాళ్ళు చేసింది కాదు ఇది.
ఎవరు?
వాళ్ళు ఇప్పుడు నువ్వు ఎవరు ఎవరు అంటున్నావు, ఎవరు చేసినారు ఈ వ్యభిచారము?
ఎవరు? మరియమ్మ వ్యభిచారం చేస్తేనే కదా వ్యభిచారం. ఇప్పుడు వ్యభిచారం వల్ల పుట్టినోళ్ళం కాదు అంటే ఇప్పుడు ఎవరిని అంటున్నట్టు వాళ్ళు? వాళ్ళ అమ్మనే తిడుతున్నారు.
ఇప్పుడు వ్యభిచారము వీళ్ళు చేసినారు కానీ చేసినారని ఈ ఆడ లేదు.
ఎవరు చేసినారు?
ఇది నువ్వు అంటున్నావు కదా మీరు ఏమో లేకుంటే ఎవరు తామరో ఎవరు అంటున్నారు కదా వాళ్ళు.
తామర గురించి వదిలే అబ్బా, తామర గురించి పక్కన పెట్టే. నేను మాట్లాడేది ఏంది, మరియమ్మని ఎందుకు తిడుతున్నారని అడుగుతున్నా నేను.
మరియమ్మని
మరియమ్మ గారిని తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది వీళ్ళకి? తిట్టకూడదు కదా, తప్పు కదా.
తప్పు
మరి మీరు మమ్మల్ని కాదు అడగాల్సింది, యూదుల్ని అడగాలి.
అంటే మీకు దీంట్లో ఇంత అర్థం మీకు ఈడొచ్చిందంటావా? ఇంత అర్థం దీంట్లో మీకు ఈడొచ్చిందంటావా?
దాంట్లో అర్థం కాదమ్మా, అది దాని అర్థమే అది.
దాని అర్థం అదే చెప్తున్నా, వ్యభిచారం మూలాన పుట్టిన వారం కాము.
అంటే ఇప్పుడు మీరు కొద్దిగా సరళీకృతమైన తెలుగు భాషలో మాట్లాడదాం. అది ఏంది, గ్రాంధిక భాష రాసిర్రు అది. ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని? తెలుగులోకి ఇప్పుడు వాడుక భాష మా హైదరాబాద్ లాంగ్వేజ్లో మాట్లాడాలంటే లంజకు పుట్టిన వాళ్ళం కాదు. లంజాని ఎందుకంటారు? 10 మందితో పండుకున్న దాన్ని అంటారు కదా.
అంటారు.
ఒక్క మగోడితో కాకుండా ఇద్దరు లేదా ముగ్గురితో సంపర్కం చేసుకుంటే దాన్ని లంజనే అంటారు కదా.
అవును.
ఇప్పుడు వీళ్ళు యూదులు వాళ్ళ ఇంటి పక్కన ఉన్నోళ్ళు, వాళ్ళు బయట వాళ్ళు కాదు. మేరీ వాళ్ళ ఇంటి చుట్టుముట్టు ఉన్నోళ్ళు. ఇప్పుడు మేరీ కూడా యూదురాలే. వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వాళ్ళే తిడుతున్నారు యేసును, మీ అమ్మలాగా మేము తప్పు చేస్తే పుట్టలేదురా, మేము మంచిగా పుట్టినాము, దేవుడు ఒక్కడు మా తండ్రి అని చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు మీ యాడ తప్పు చేసింది అంటున్నా నేను.
అరే వాళ్ళు ఇంటి పక్కన ఉన్నోళ్ళు చూసిరు కాబట్టి అన్నారు కదా. ఒకవేళ అట్లా అన్నప్పుడు మరి దాన్ని ప్రతిఘటించలేదు ఎందుకు యేసు?
ఇంటి పక్కలో చూసిండే వాళ్ళు మనం చూడలే.
అంటే యేసుని మీరు చూసారా?
ఇప్పుడు ఇంటి పక్కలో ఉండే వాళ్ళని మనం చూడలే.
ఒక్క నిమిషం, నా ప్రశ్న బాగా అర్థం చేసుకోండి. యేసుని మీరు డైరెక్ట్ గా చూసిర్రా?
ఇప్పుడు నేను చూడలే,
చూడలేదు కదా. మీరు ఎక్కడ చూసి తెలుసుకున్నారు ఇప్పుడు యేసు గురించి?
నువ్వు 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 చూడలే, నేను చూడలే.
కాదు మిత్రమా, మిత్రమా,
ఈడ ఏమైంది? రాతపూర్వకంగా ఏముంది? వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళు చూసి వాళ్ళు అంటున్నారు అంటున్నావు నువ్వు.
కాదమ్మా, నువ్వు నువ్వు అంటున్నావు, నేను మీరు మీరు అంటుంటే నువ్వు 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 అంటున్నావు. కొద్దిగా సంభాళించుకొని మాట్లాడు.
అయితే విను విను మిత్రమా విను, మీరు డైరెక్ట్ గా యేసుని చూసింది లేదు, నేను చూసింది లేదు.
అవును.
మీకు ఒకడు బైబుల్ తీసుకొచ్చిస్తే, కొత్త నిబంధనలో 4 సువార్తలు పట్టుకొచ్చిస్తే అందులో యేసు గురించి చదువుకుంటున్నారు కాబట్టి యేసు ఉన్నాడని మీరు నమ్ముతున్నారు కదా.
అవును.
నేను కూడా ఆ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు చూసిన వాళ్ళు ఏదైతే మాట్లాడారో అదే పుస్తకంలో నువ్వు చెప్పిన బైబిల్లోనే ఉన్నది నేను చెప్తున్నాను తప్ప కొత్తగా నేను పుస్తకం రాయలేదు కదా.
ఇప్పుడు
వాస్తవానికి బైబుల్ 183 పుస్తకాలు, మీకు తెలుసో తెలీదో. ఇప్పుడు ఒక్కొక్కటి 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 పీకేసుకుంటూ వచ్చారు వాళ్ళకి ఏదైతే వ్యతిరేకంగా ఉన్నాయో. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు యేసుకు పెళ్ళైనట్టు కూడా ఉంది బైబుల్లో.
పెళ్ళైనట్లు కూడా
ఫిలిప్ గాస్పెల్ అని ఉంటది. ఫిలిప్ అంటే ఎవరో కాదు, యేసు శిష్యుడు. మగ్దలిని మేరీ అని ఒక ఆమె ఉంటది, ఆమె రాసుకున్న గాస్పెల్ ఒకటి ఉంది, అంటే సువార్త. ఇట్లా 183 పుస్తకాలు ఉండేవి అనమాట బైబిల్లో. వాటిల్లో నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీసేసి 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 ఆఖరిన 89 మిగిలిండే. ఆ 89 నుంచి మళ్ళీ తీసేసి 73 చేసిండ్రు. మొన్న మొన్న రీసెంట్ గా 66 పుస్తకాలు చేసిండ్రు.
మళ్ళా దాంట్లో కూడా తీసేసినారా?
ఇప్పుడు 66 చేసిండ్రు. ఇదే ఫైనల్ అని అనుకున్నారు. కానీ విచిత్రం ఏంటంటే లేటెస్ట్ గా 44 పుస్తకాలు వచ్చినాయి.
మళ్ళా తీసేసినారా?
ఆ 66లో నుంచి 22 తీసేశారు. ఇగో ఇట్లాంటి ప్రశ్నలు మేము అడుగుతున్నాం అని చెప్పి అందులో నుంచి 22 తీసి 44 పుస్తకాలు ఉన్నాయి. మార్మన్స్ బైబుల్ అంటారు దాన్ని. ఒకసారి కొట్టు యూట్యూబ్ లో, ఇది కూడా కొడితే నీకు వస్తుంది మార్మన్స్ బైబుల్ అని. ఇప్పుడు 44 పుస్తకాలు అంటే ఇది ఎట్లా ఎవడు ఇష్టం వచ్చినట్టు పీకేసుకుంటే వెళ్ళిపోతే దీన్ని దైవ గ్రంథం అని ఎట్లా అంటారు మిత్రమా? అట్లా తీయకూడదు కదా. ఇప్పుడు భగవద్గీత ఉంది,
నేనేమంటున్నానంటే మార్గాన్ని ఎంచుకోమని చెప్తున్నాను అంతే.
ఏం మార్గం అది? దుర్మార్గము.
దుర్మార్గం.
లూకా సువార్త 19వ అధ్యాయం 27వ వచనం ఒకసారి తీయి, ఆ మార్గాన్ని నువ్వు ఎంచుకుంటావా చూడు.
లూకా
19:27 తీయి,
లూకా సువార్త 19
27వ అధ్యాయం,
ఎన్ని 27వ అధ్యాయమా?
19వ అధ్యాయము 27వ వచనం.
7వ వచనమా? 19వ అధ్యాయము 27వ వచనమా?
ఇప్పుడు యేసు మార్గం అన్నావు కదా,
తీసే
ఇప్పుడు మార్గం ఎంచుకోమన్నావు అంటున్నావు, అంటే యేసు మార్గంలో నడుద్దామని అంటున్నావు అంతే కదా.
అంతే అంతే.
ఇప్పుడు యేసు ఏం చెప్పాడో అది చేయాలి కదా మనము. యేసు చెప్పింది మనం చేయాలా చేయకూడదా?
మంచి మార్గాన్ని ఎంచుకోమన్నాడు అంతే.
యేసు మార్గమే మంచి మార్గం కదా.
మళ్ళా
యేసు ఏం చెప్తే అదే రైట్ కదా.
అవును.
ఇప్పుడు అది చదువు.
27వ వచనముగా, మరియు నేను తమ్ముని ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకొని వచ్చి నా ఎదుట సహకరించుడని చెప్పెను.
సహకరించుడి కాదు, సంహరించుండి.
సంహరించుడిని.
అంటే యేసు ఇప్పుడు నువ్వు ఉన్నావు, క్రిస్టియన్ అయిపోయినావు కదా, యేసుని నమ్ముతున్నావు, యేసు మార్గాన్ని ఎంచుకున్నావు కదా మిత్రమా.
ఆ, ఆ, ఆ,
నేను ఇప్పుడు నేనున్న అభిమన్యు గౌడు యేసు మార్గం నచ్చదు అభిమన్యు గౌడికి.
ఆ.
అయితే అప్పుడు మీ పేరు ఏదన్నారు?
నా పేరు వచ్చి శరత్.
శరత్ గారు.
ఆ,
శరత్ అభిమన్యుకి ఇప్పుడు దగ్గరకు వచ్చి యేసుని నువ్వు నమ్ముతావా నమ్మవా, యేసు మార్గంలోకి వస్తావా రావా అని అడుగుతాడు.
ఆ, ఆ,
నేను రాను అన్నాను అనుకో, నేను యేసుకి శిష్యుణ్ణి, శత్రువునైతా, మీరు శిష్యులైతారు.
ఆ, ఆ,
అప్పుడు మరియు నేను తమ్ముని ఏలుటకు ఇష్టము లేని వాళ్ళు నా శత్రువులు, వాళ్ళను ఇక్కడికి తీసుకొచ్చి, అంటే యేసు ఎదురుగా నువ్వు నన్ను తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి ఆయన ఎదుట, ఆయన యేసు ఎదుట నన్ను చంపేయాలి.
ఆ, ఆ. యేసు ఎదుట.
అవును, యేసు ఇదే చెప్పాడు, నన్ను నమ్మినోడిని ఉండనియండి, నమ్మనోడిని చంపేయండి అని.
ఆ, ఆ,
మరి ఇది నువ్వు చేయగలవా?
ఆ.
మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వచనం ఒకసారి తీ, 35 నుంచి చదువు.
35 నుంచా?
మత్తయి 10:35 నుంచి చదువు.
నువ్వు చెప్తుంటే దీంట్లో ఏంటేంటివో చెప్తున్నాయి నువ్వు చెప్పింది.
అయ్యో, ఇది యేసు చెప్పిన మాటలే మిత్రమా.
ఆ,
నేనేమన్నా ఇప్పుడు నా దగ్గర ఉన్న పుస్తకం కాదు కదా, నీ చేతిలో ఉన్న పుస్తకమే చదువుతున్నావు కదా.
అవును.
యేసుని నమ్మకపోతే చంపేమంటున్నాడు కదా.
ఎన్నది? మత్తయి సువార్త.
10వ అధ్యాయము 35వ వచనం నుంచి చదువు.
ఆ,
యేసు ఏం చెప్తున్నాడో చూడు.
అదే అధ్యాయం 35 వచనం నుంచా? ఒక మనుషునికి వాని తండ్రికి కుమార్తెకును ఆమె తల్లిని కోడలికి ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చు తిని.